అందరికీ నమస్కారం అండి. చిన్న పిల్ల, భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నారు అని అంటున్నారు. విడివిడిగా ఉంటే ఆ అమ్మాయిని అమ్మమ్మ అమ్మ చర్చికి తీసుకెళ్ళారు. చర్చిలో శవం అయిపోయింది ఆ పిల్ల. కారణం ఏంటి? ఎందుకు చనిపోయింది? ఆరోగ్యం బాగోకపోతే ఇంటికాడ కదా చనిపోతుంది. చర్చికి తీసుకెళ్ళటం, చర్చిలో చనిపోవటం ఏంటి? చర్చిలో పోనీ ఎవరో లేరు, వీళ్ళే ఉన్నారు. ఆ తర్వాత వచ్చారు ఆ భక్తులు. వచ్చినా వాళ్ళు ఏదో వాళ్ళు ప్రార్థన చేసుకుంటాక తర్వాత వచ్చారు. ఈ తల్లి అమ్మమ్మ రక్షణ కల్పించవలసిన పిల్లకే 9 సంవత్సరాలు అలా ఉంటాయండి ఆ పిల్లకి. ఎందుకు శవం అయిపోయిందో తెలీదు. ఎంత దారుణంగా ఉంది. ఏదో మిస్టరీ ఉంది. అది ఎక్కడ జరిగిందంటే అమ్మమ్మ అమ్మ మధ్యలోనే జరిగింది. ఎలా జరిగింది? ఎందుకు జరిగింది? ప్రాణం బాగోకపోతే హాస్పిటల్కి కదా తీసుకెళ్ళాలి. నిజంగా బాగోలేదు అనుకుందాం అండి, బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాలి. మరి చర్చిలో ఉండాలంటే ప్రార్థన జరిగేటప్పుడు వస్తారు, కూర్చుంటారు, వెళ్తారు. ఆదివారం వస్తే తప్పనిసరిగా వెళ్తారు, వెళ్తారు, వస్తారు. కానీ ఈ రకమైన ఇది ఎక్కడా జరగదు కదా. అది అమ్మమ్మ అమ్మ మధ్యలో జరిగిన సిచ్యువేషన్ ఇది. ఆ తండ్రి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు, నా కూతురికి ఇలా జరిగింది అనేసి. అంటే ఎవరి మీద ఇచ్చాడు? ఈ తల్లి పిల్ల మీద ఇచ్చాడు. అత్తగారి మీద, భార్య మీదే కదా ఇస్తాడు. మరి బిడ్డ ఎంత బాగుందోనండి, చక్కగా ఉంది పిల్ల. వాళ్ళకి మరి చేతులు ఎలా వస్తున్నాయి, మనసు ఎలా ఒప్పుతుంది? ఆ పేగు కదలట్లేదా? ఏదైనా చేసేటప్పుడు కనీసం పిల్లని కొడితే ఆ పిల్లలు ఏడుతుంటే మనసు దహించిపోద్ది. మన పిల్లలు కాదు, పక్క పిల్లలు ఏడుతున్నా సరే బాధ అనిపిస్తుంది. అలాంటిది చంటి పిల్లల్ని ఏ రకంగా ఇలాగ చిత్రహింసలు పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారో, ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అండి. చాలా దారుణమైన రోజులు చూడవలసి వస్తుందేమో ఇంకానో. ఇప్పటికీ అప్పటికి మా చిన్నతనం, మేము మా పెళ్ళిళ్ళు అయ్యే టైంకి ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. రోజుకు ఒక రకమైన వార్తలు వినటం, రోజుకు ఒక రకమైన సిచ్యువేషన్లు చూడటం నిజంగా చాలా బాధ అనిపించేస్తుందండి.